चलो कैसा
మంచిగా తీర్చుకోదు.
आओ भाई, नाम तो
చావి కొంచెం దగ్గర దగ్గర పెట్టుకున్నామా, పోవద్దు.
అరే वो
తాళం చెవులు.
Okay uncle.
నాకు.
वो चाय अपने को सामान रखनी।
आओ सही बोल चाबी नहीं देना आज तो ऊपर आना चाबी नहीं देना नहीं देना।
ఆ.
आया।
మంచిగా ఉన్నాయి అన్ని రూమ్స్, మంచి బాగున్నాయి రూమ్లు, మంచిగా ఉన్నాయి.
సేమ్ మేము ఏదైతే అనుకున్నాం కళ్యాణి, ఫస్ట్ అడుగు ఇల్లనే పెట్టిన
అదే వచ్చింది.
60,000 అమ్మా.
కదా, అట్లా రావడం కూడా గ్రేట్ అది.
60 డాలర్లు.
పార్టీ ఇవ్వాలి.
ఇస్తా, ఎందుకు రా.
మీరు వచ్చినప్పుడు మీరు ఇవ్వాలి, నేను వచ్చినప్పుడు మీకు.
మళ్ళీ అందులో ఒకటి, ఎందుకంటే వెంటిలేషన్ బాగుంది దీనికి.
60,000 అమ్మా, 60 డాలర్లు.
అవును, ఇక్కడ వెంటిలేషన్ నేను చెప్పలే, ఇటు సైడ్ మంచిగా ఉంది అక్క అని.
ఉమ్.
60 డాలర్లు ఉన్నాయి.
మేఘన వాళ్ళు కూడా చూసిర్రు ఇది.
ఆ,
5 కోట్లకు ఇలా 1 ఎకరం.
30,000 ఉంది. 30,000 ఉంది.
కరెంటు కూడా మంచిగా ఇచ్చిర్రు అక్క.
ఖాళీ ఉంది.
కదా.
అమ్మా.
కరెంటు కూడా మంచిగా ఇచ్చారు.
ఉమ్.
కాకపోతే కింద ఫ్లోరింగ్ ఇట్లనే ఉంచుతారు అనుకుంటా అక్క, ఓన్లీ క్లీన్ చేసి ఇస్తారో మీరే క్లీన్ చేసుకోవాలి.
ఇంకా మనం ఇంట్లో చేసుకోవడం అంతే.
పని అయిపోవాలి కదా, ఇల్లు
ఇంకా మంచిగా చూసుకొని పోదాం. కాకపోతే ఇగో ఇల్లు కూడా ఇది ఒక్కటే సెల్ఫ్ రా, ఇది ఒక్కటే సెల్ఫ్.
అవును, 12th black ఎక్కడ? ఏడున్నదేనా 12th? అది 9th. 12th black అక్క.
10.
10 ఇది అటు వస్తుంది కదా.
చేంజ్ చేయాలి వాళ్ళు.
అదే డిఫరెంట్ డిఫరెంట్. 10 ఉంది, ఇది 9 ఉంది, అది 12.
చేంజ్ అయ్యేది అది
ఇది పక్కదేనా?
రేపు రేపు.
రేపే మాది, రేపే.
ఇది నాకు బాగా కదా.
ఆ, అది 12th black అంటే మాకు తెలియదు కదా ఇక్కడ, అందుకోసమే ఏం కాదు కనుక్కుందామని వచ్చిన. మళ్ళీ రేపు రావాలి.
రేపు 10, 11.
12, 10, మాది 12 బ్లాక్. ఇప్పుడు పని కాలేదు కదా, ఏం.